కేసుకి బలం కావాలి కదా వాళ్ళకి. సో ఇలాంటి చాలా చాలా ఉన్నాయి. అవన్నీ మాట్లాడితే కొంచెం కోపం వస్తుంది, ఆవేదన వస్తుంది, బాధ వస్తుంది. సో నేను యాజ్ ఏ మోడరేటర్గా చాలా సంయమనం పాటించాలనుకొని ఈరోజు వచ్చి కూర్చున్నాను ఇక్కడ. దీనికి సంబంధించి నా వర్షన్స్ చెప్పకూడదు, మీతో మాట్లాడాలనే ఉద్దేశంతో నేను వచ్చాను. ఓకే, మీరు అడిగారు కాబట్టి చెప్పాను రమేష్ గారు, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
అంటే మీరు చెప్పారు కదా అలా జరిగిందని చెప్పి, అందుకని తెలుసుకోవాలి కదా మేము కూడా.
Bandaru Vamsikrishna, okay okay, yes okay, అందుకే చెప్పాను.
Good morning
యా ఓకే, ఒక్క నిమిషం. బండారు వంశీకృష్ణ గారు, గుడ్ మార్నింగ్.
రాజు గారు, గుడ్ మార్నింగ్
సో యా, ఏంటి ఓవరాల్గా మీ రియాక్షన్?
సార్. ముందుగా ప్యానెల్లో ఉన్న మిత్రులకు అలాగే Prime9 వీక్షకులకు గుడ్ మార్నింగ్. చాలా బాధాకరం సార్, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధి అరాచకం రెండు ప్యారలల్గా ప్రయాణిస్తున్నటువంటి టైంలో మేము చేస్తున్నటువంటి అభివృద్ధిని మేము చెప్పుకోలేక ఈ అరాచకాలపైనే డిబేట్లలో మాట్లాడాల్సి వస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు మరి ప్రత్యర్థి వన్ షాట్ టూ బర్డ్స్ లాగా ఒక షాట్తోనేమో మరి కీలకమైన సాక్షిని లేపేశారు. ఇంకో షాట్ ఏంటంటే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని అసలు చర్చలోనే లేకుండా చేశారు ప్రత్యర్థులు. సో చాలా బాధాకరం అండి. మీరు యాక్చువల్గా మిమ్మల్ని ఇబ్బంది పెట్టారని తెలుసు, కానీ ఈ కేసులో ఇబ్బంది పెట్టారని చెప్పేసి ఇందాక మహేష్ గారు కూడా నేను కూడా ఇక్కడే తెలుసుకోవడం జరిగింది. తిరుపతిలో ఏదో కేసులో మీరు ఇబ్బంది పడ్డారని తెలిసింది, బట్ ఇదే కేసు అని మాత్రం మీరు ఇప్పుడు చెప్తుంటే తెలుస్తా ఉంది. రాజుగారు, ఫర్ గాడ్స్ సేక్ మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి.
ఎస్.
టీటీడీ సభ్యులు భానుప్రకాష్ రెడ్డి గారు జాగ్రత్తగా ఉండాలి. అప్రూవర్గా మారినటువంటి ధర్మారెడ్డి గారు జాగ్రత్తగా ఉండాలి. ఈ కేసులో ఉన్నటువంటి ప్రతి సాక్షి జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఇకపై ఈ కేసులో ఇట్లాంటివి ఏవి జరగకుండా దేవదేవుడు స్వయాన ఆయనే ఆదేశించి ఎంక్వైరీ చేయించినట్లుంది సార్ ఈ కేసు అంతా కూడా. సో మరొక విషయం ఏంటంటే సార్, ఇప్పుడు రమేష్ గారు ఇందాక ఒక మాట అన్నారు, వాళ్ళందరూ ఇప్పుడు అది ఆత్మహత్య అనేసి మరి కరుణాకర్ రెడ్డి గారు నిన్న వచ్చి సెలవిచ్చారు.
అవును, ఎస్.
సేమ్ బాబాయి గొడ్డల పోటీ ఆత్మహత్య అలా సెలవిచ్చారో కరుణాకర్ రెడ్డి గారు అలాగే వచ్చేసి 6వ తారీఖు సతీష్ కుమార్ గారిని ఎంక్వైరీ చేస్తే ఆ సిఐడి వారు ఆయన ఏకవచనంతో పిలిచారట, ఆయనకు సరిగ్గా మర్యాద ఇవ్వలేదట అని చెప్పేసి నిన్న ఆయన చనిపోయిన తర్వాత కరుణాకర్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. అప్పుడే చెప్పొచ్చు కదా, ఏదో 6వ తారీఖే చెప్పొచ్చు కదా, సతీష్ కుమార్ను వేధిస్తున్నారని చెప్పేసి 6వ తారీఖే చెప్పాల్సింది, ఆ రోజు చెప్పలా. నిన్న చనిపోయినాక కరుణాకర్ రెడ్డి గారు వచ్చేసి ఆత్మహత్య అని డిసైడ్ చేసేసారు. కాకపోతే నిన్న పోస్ట్ మార్టం రిపోర్ట్స్లో ఏమొచ్చిందంటే తల మీద బలమైన గొడ్డలి లాంటి ఒక ఆయుధంతో కొట్టినటువంటి ఆనవాళ్లు కనిపించాయట.
అతని ఒంట్లో ఉన్నటువంటి ఎముకలు విరిగిపోయి కనిపించాయట. ఇది ముమ్మాటికి హత్య అని చెప్పేసి ఫోరెన్సిక్ వాళ్ళు నిర్ధారించారు.
అట
సో ఇక ఆ తర్వాత రమేష్ గారు ఇంకొక మాట అన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఆపాదిస్తారు అని. ఎందుకు ఆపాదిస్తారంటే మన గత చరిత్ర అట్లాంటిది. నేటికి 20 సంవత్సరాల క్రితం చూసుకుంటే 2025 జనవరి 24న పరిటాల రవి గారి హత్య చూసుకుంటే ఆ హత్యలో కూడా ఆ హత్య కేసు విచారణకి సంబంధించినటువంటి ఇద్దరు ట్రైన్లో నుంచి దూకి చనిపోవడం లాంటి అది సేమ్ ఇన్సిడెంట్స్ అనమాట. ఈ రోజు అయితే ఏదైతే జరిగిందో, సతీష్ గారు ఎలాగైతే చనిపోయారో 20 సంవత్సరాల క్రితం జరిగినటువంటి పరిటాల రవి గారి హత్య కేసులో కూడా అట్లాంటి విషయాలే జరిగాయి సార్. అప్పటి హత్య కేసు చూసుకుంటే సార్, పరిటాల రవి గారి హత్య కేసులో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఉందని సిబిఐ బయట పెడుతుంది అని ఒక లీక్ రావడంతో అప్పట్లో టాక్ ఉంది. రాజశేఖర్ రెడ్డి గారు కేంద్రంలో ఉండి అది మేనేజ్ చేశారనేటటువంటి టాక్ ఉంది. ఆ తర్వాత మొద్దుసీని గారు సార్, ఆ హత్య నేనే చేశానని చెప్పి ఒప్పుకున్నటువంటి మొద్దుసీను జైల్లో ఒక చిన్న గొడవతోటి అప్రూవర్గా మారడానికి రెడీ అయ్యాడు అని తెలిసిన తర్వాత ఒక చిన్న గొడవతోటి ఓం ప్రకాష్ అనేటటువంటి తోటి ఖైదీ అతన్ని డంబెల్ పెట్టి చంపేయడం జరిగింది సార్. ఆ తర్వాత ముఖ్యమైన సూత్రధారి, అసలు ఈ హత్య కేసుకు ముఖ్యమైనటువంటి సూత్రధారి మద్దెల చెరువు సూరిని భానుకిరణ్ అనేటటువంటి అతని అనుచరుడు కాల్చి చంపేశాడు. ఇదొక అనుమానాస్పద, ఎందుకు చంపాడో తెలియదు. ఆ తర్వాత వీటికి ఆయుధాలు సేకరించినటువంటి అజీజ్ అనేటటువంటి గ్యాంగ్ మాస్టర్ 2008లో అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా 2008లో ప్రభుత్వం అప్పట్లో అతన్ని ఎన్కౌంటర్ చేసి చంపారు. ఇక సిబిఐకి వెళ్ళాక మృతదేహానికి రీపోస్ట్ మార్టం కూడా చేయించారు సార్. ఎవరిది? ఆ అజీజ్ మృతదేహానికి. ఈ బృందంలో సభ్యుడైన మల్లికార్జున్ అనే వ్యక్తి రైల్లో నుంచి జారిపడి అనుమానాస్పదంగా చనిపోయాడు. మద్దెల చెరువు సూరి నుంచి జైల్లో డాక్టర్ గా పనిచేసిన సాంబశివరావు సూరికి సెల్ ఫోన్ ఇచ్చాడనేటటువంటి ఆరోపణలు ఉన్నాయి. అతను కూడా మరి రైల్లో నుంచే జారిపడి అనుమానాస్పదంగా చనిపోయాడు సార్. మొద్దు శ్రీను చంపినటువంటి ఓం ప్రకాష్ ఏమయ్యాడు సార్? జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనారోగ్యంతో జైల్లో చనిపోయాడు సార్. సో ఇవి 20 సంవత్సరాల క్రితం జరిగినటువంటి హత్యల్లో ఒక హత్యలో మిగిలిన సాక్షులు, ఆ హత్య కేసు విచారణకు చెందినటువంటి పోలీస్ అధికారి, డాక్టర్లు అండ్ ఆల్సో తోటి ఖైదీలు అందరూ కూడా అనుమానాస్పదంగా అప్పుడు చనిపోయారు. రైల్లో నుంచి కిందకి పడి చనిపోయారు, లేదంటే రైల్లో నుంచి తోసివేయబడి చనిపోయారు అనేటువంటి రకరకాలు ఉన్నాయి సార్. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు వస్తే మాత్రం ఇది అసలు సూపర్ సార్. వివేకానంద రెడ్డి గారిది ఏం చెప్పారు సార్? ముందుగా వివేకానంద రెడ్డి గారిది ముందు ఏమన్నారంటే ఇది గుండెపోటు అని అన్నారు సార్.
వంశీ అన్న, ఈ కేసు గురించి మాట్లాడి ఏదేదో చెప్తున్నావు.
గుండెపోటు అన్న తర్వాత కటికరణ శ్రీనివాసరెడ్డి అని చెప్పేసి 2019 సెప్టెంబర్ లో విషగుళికలు ఎందుకు తిన్నాడో తెలియదు సార్, చనిపోయాడు సార్. ఇతను పరమేశ్వర్ రెడ్డి, ఈ హత్యకు సంబంధం నుంచి పరమేశ్వర రెడ్డి బావమరిది.
డిబేట్ ఇప్పుడు ఏవిఎస్ఓ సతీష్ కుమార్ గారి కేసు గురించి.
అన్నా ఆపండి అన్నా, మీరు మాట్లాడేటప్పుడు
ఒక్క నిమిషం ఉండండి
వంశీ అన్న,
మాట్లాడలేరు కదా, ఆపండి,
సార్,
డిబేట్ ఏవిఎస్ఓ సతీష్ కుమార్
చెప్తాం. ఆపండి, అన్నిటికీ లింకులు ఉంటాయి రమేష్
ఒక్క
గారి కేసు
అన్న,
నిమిషం ఆగండి,
గురించి,
రమేష్ అన్న
ఆగండి,
పరిటాల రవి దాంట్లోనో
అన్నిటికీ లింకులు ఉంటాయి,
ఆగండి, ఆగండి సార్.
లేకపోతే వివేకానంద రెడ్డి గారి దాంట్లోనో కాదు.
అన్నిటికీ లింకులు ఉంటాయి. క్రాస్ టాక్ వద్దు, చెప్పేటప్పుడు వినండి,
మీరు మాట్లాడిన దానికి ఆన్సర్ చేయనండి, ఒక్క నిమిషం.
నేను మాట్లాడింది ఏం మాట్లాడింది, కృష్ణాంజనేయులు గారు మాట్లాడిన దానికి చెప్పాను నేను, లేదు మహేష్ గారు మాట్లాడిన దానికి చెప్పాను నేను, అంతే తప్ప ఇప్పుడు నేను మాట్లాడిన దానికి ఆన్సర్ కాదు కదా.
చెప్పేటప్పుడు వినండి సార్. ఇతను పరమేశ్వర్ రెడ్డి అనే అతను సార్ ఆపండి సార్, లేదంటే మ్యూట్ ఆప్షన్ ఉంటుంది రాజు గారు. వాస్తవాలు బయటకు చెప్తా ఉంటే ఇలాగే ఉంటాయి,
డిబేట్ దేని గురించి అండి?
సార్ రమేష్ గారు ఒక్క నిమిషం ఆగండి, రమేష్ గారు
వాస్తవాలు బయటకు చెప్తుంటే ఇలాగే ఉంటాయి
ఏవిఎస్ఓ సతీష్ కుమార్ గారి మరణం మీద డిబేటు.
ఆగండి, ఆగండి, ఆగండి సార్, రమేష్ గారు ఆగండి, ఆగండి.
సార్. ఆ తర్వాత ఈ పరమేశ్వర్ రెడ్డి బామర్దైనటువంటి కటికల శ్రీనివాస్ రెడ్డి 2019 సెప్టెంబర్ లో చనిపోయాడు.
ఓకే చెప్పండి సార్.
ఆ తర్వాత 2019 డిసెంబర్ లో భారతీరెడ్డిని వైఎస్ జగన్మోహన్ రెడ్డిని పాపం చనిపోయారని తెలియంగానే హుటాహుటిన కారులో బయలుదేరారు కదా, విమానంలో రాకుండా. తీసుకొచ్చినటువంటి నారాయణ యాదవ్ అనేటటువంటి డ్రైవర్ 2019 డిసెంబర్లో అనారోగ్యంతో చనిపోయాడట. మరి ఆ తర్వాత ఈ కేసులో ప్రధాన సాక్షి అయినటువంటి కల్లూరు గంగాధర్ రెడ్డి 2022 జూన్లో అనారోగ్యంతో మళ్లీ మృతి చెందాడు. సేమ్ ఈ కేసులో ఉన్నవాళ్లే పోతున్నారు సార్, అదేంటో కానీ. వివేకాన్ని హత్య చేస్తే అవినాష్ రెడ్డి 10 కోట్లు ఇస్తానన్నారని ఇతను సిబిఐకి చెప్పిన కొన్ని రోజుల్లోనే చచ్చిపోయాడు సార్.
మిగతా కేసుల విషయంలో కూడా అలాగే ఉంటాయి, చూస్తే తెలుస్తుంది.
ఆ తర్వాత ఇంటి ముందు డ్యూటీలో ఉన్నటువంటి వాచ్మెన్ రంగన్న చనిపోయాడు సార్.
ఓకే
ఇవన్నీ కాదు సార్, వివేకానంద రెడ్డికి కుట్లేసినటువంటి ఆయన మామ
ఇప్పుడు మీ ప్రభుత్వం ఉంది కదా, విచారణ చేసి అవన్నీ ఎవరు చేశారో
ఒక్క నిమిషం సతీష్.
గంగిరెడ్డి. ఆపండి సార్ రమేష్ గారు, చాలా విషయాలు బయటకు వస్తాయి.
నిరూపించవచ్చు కదా. వంశీ అన్న, ఇప్పుడు మీ ప్రభుత్వం ఉంది కదా, ఎందుకు నిరూపించలేకపోతున్నారు?
మేము కరెక్ట్ గా మేము ఇప్పుడు మేము మాట్లాడే మాటలు మీరు డిబేట్ నుంచి లేచి పారిపోతారు చెప్తున్నా.
దమ్ముంటే నిరూపించి మాట్లాడండి, దమ్ముంటే నిరూపించి అప్పుడు ఈ మాటలు మాట్లాడండి.
ఆపండి, ఆపండి సార్. మీరు మాట్లాడేటప్పుడు సార్ రాజు గారు ఆపండి సార్.
మీ ఇష్టం వచ్చినట్టు ఎలిగేషన్ చేయడం కాదు.
ఏంటిది?
లేదా మా
వాస్తవాలు బయట పెడితే
ఒక్క నిమిషం రమేష్ గారు
ప్రభుత్వం గాజులు
పారిపోతారు, వాస్తవాలు
ఉండండి, క్లోజ్ చేయండి సార్.
మా ప్రభుత్వం గాజులు
ఎస్
బయట పెడితే
తొడుక్కుంది.
వంశీ గారు క్లోజ్ చేయండి ప్లీజ్.
పారిపోతారు, పారిపోతారు. వాస్తవాలు బయటికి పెడితే డిబేట్ లో నుంచి లేచి పారిపోతారు, డిబేట్ లో నుంచి లేచి పారిపోతారు.
రాజు గారు, ఇప్పుడు వీళ్ళ ప్రభుత్వమే ఉంది కదా, విచారణ చేసేవన్నీ మేమే చేసామని నిరూపించవచ్చు కదా.
ఇంకా నేను చెప్పాల్సిన నిర్ణయం రాజు గారు చెప్పమంటారా వద్దా?
గాజులు తొడుక్కున్నారా వీళ్ళు?
ఒక్క నిమిషం రమేష్ గారు,
చెప్పండి మీరు, గాజులు తొడుక్కున్నారా?
వద్దా సార్?
రాజు గారు, ఇప్పుడు ఉన్నది కూటమి ప్రభుత్వమే కదా, ఈ కేసులన్నీ ఎవరు ఎందుకు
గంగిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి మామ తల కింద
ఒక్క నిమిషం
చనిపోయారో
రక్తపు మడుగులు చూశారు సార్
సార్, ఒక్క నిమిషం
విచారణ చేయొచ్చు కదా.
చనిపోయినప్పుడు
రమేష్ గారు, ఒక్క నిమిషం. ఓకే సార్,
ఒక్క నిమిషం కాదు,
గంగిరెడ్డి గారు.
ఓకే వంశీ గారు ఈ కేసుకు సంబంధించి మాట్లాడండి ప్లీజ్.
విచారణ చేయొచ్చు కదా.
ఈ కేసుకు సంబంధించే సార్ అవన్నీ
ఇప్పుడున్నది కూటమి ప్రభుత్వమే కదా.
అని చేస్తారు.
సార్ ఇప్పుడు ఇంటర్ రిలేటెడ్ సార్, మొత్తం ఇంటర్ రిలేటెడ్ సార్.
ఇప్పుడు వీళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు
ఏం సార్ పంచనాలు సార్, ఇవి పంచనాలు
ఒక్క నిమిషం రమేష్ గారు ఉండండి సార్, రమేష్ గారు ఒక్క నిమిషం ఆగండి
సార్, నిజాలు మాట్లాడమనండి,
రాష్ట్రంలో ఇవి. ఏ మనుషులు చంపేస్తారా?
ప్లీజ్, ఒక్క నిమిషం ఆగండి.
మనుషులు చంపేస్తారా మీకు అడ్డం వస్తే?
నిజాలు మాట్లాడమనండి, నిజాలు మాట్లాడమనండి.
మీరు ఈరోజు డిబేట్ లో వచ్చి కబుర్లు చెప్తారా? మనుషులు చంపేస్తారా మీరు సార్?
ఇప్పుడున్నది కూటమి ప్రభుత్వమే కదండి రాజుగారు, ఇప్పుడున్నది కూటమి ప్రభుత్వమే కదా,
గంగిరెడ్డి పాపం అనారోగ్యంలో చనిపోయాడని
ఒక్క నిమిషం రమేష్ గారు ఆగండి, ఒక్క నిమిషం, వారు క్లోజ్
కదా.
చెప్తున్నాడు ఈ పెద్ద మనిషి.
చేస్తారు, ఒక్క నిమిషం.
చనిపోవడం అనేది వీళ్ళ ప్రభుత్వంలోనే జరిగింది.
తల కింద ఎందుకు సార్ రక్తపు గాయాలు ఉన్నాయి?
ఆ చనిపోవడం మేము చేసింది అని చెప్పి వీళ్ళు నిరూపించవచ్చుగా.
ఎందుకు సార్ రక్తపు గాయాలు ఉన్నాయి?
రమేష్ గారు ఒక్క నిమిషం ఆగండి సార్, నిరూపిస్తారు, ఆగండి సార్ ఒక్క నిమిషం, కేసు నడుస్తోంది కదా, ఒక్క
మరి ఎందుకు
గంగిరెడ్డి గారు అనారోగ్యంతో
నిమిషం ఆగండి.
రోజు
వంశీ గారు క్లోజ్ చేయండి.
చనిపోతే ఆయన తల కింద రక్తపు గాయాలు ఎందుకు అయ్యాయి sir?
ఈ మాటలు ఎందుకు?
YS Abhishek Reddy sir, 30 సంవత్సరాల వయసు చిన్నపిల్లాడు, డాక్టర్, చాలా దారుణమైన హత్య అన్నందుకు, అదీగాక వైఎస్ షర్మిల గారితో జత కట్టినటువంటి కొన్ని
ఓకే క్లోజ్ చేయండి సార్.
అరే బాబు వంశీ అన్న, నువ్వు నిరూపించు, ఇప్పుడు అధికారంలో ఉన్నావు, నిరూపించు.
రోజులకే అనారోగ్యంతో వైఎస్ అభిషేక్ రెడ్డి కూడా చనిపోయాడు సార్. సో ఇన్ని అనుమానాస్పద మృతులు,
ఎందుకో మాట్లాడితే మామూలుగా
సరే వెంటనే
ఇన్ని
చనిపోయారు.
నిరూపించండి మీరు.
అనుమానాస్పద మరణాలు ఏ క్రైమ్ థ్రిల్లర్ లో కూడా ఉండవు.
ఈ మాటలొద్దు, నువ్వు నిరూపించు, నీ మీ ప్రభుత్వం అధికారంలో ఉంది.
వీళ్ళకి అడ్డం వస్తే మనుషులు చంపుకుంటూ
Okay sir,
నిరూపించు.
పోతారు. వీళ్ళకి అడ్డం వస్తే ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పెద్ద తలకాయ పేర్లు వస్తాయో అప్పుడు డెఫినెట్లీ అనుమానాస్పద హత్యలు రాష్ట్రంలో జరుగుతా ఉన్నాయి.
okay sir, okay, yes.
నిన్న కరుణాకర్ రెడ్డి వచ్చేసి ఆత్మహత్య అని చెప్తా ఉన్నాడు. ఎలా చెప్తాడు సార్ కరుణాకర్ రెడ్డి ఆత్మహత్య అని? ప్రాథమిక విచారణ ఏది లేకుండా సాక్షిలో వచ్చేసి ఏదైతే బాబాయ్ గుండెపోటుని రాశారో సేమ్ ఇది కూడా ఆత్మహత్య అని రాస్తారు.
మీ తెలుగుదేశం పార్టీ హత్య అని ఎలా చెప్పింది? మీ తెలుగుదేశం పార్టీ హత్య అని ఎలా చెప్పింది
ఆ తర్వాత ఫోరెన్సిక్ నిపుణులు మాత్రం
Yes,
చెప్పండి?
ఆ గొడ్డల లాంటి ఆయుధాలతో
మీ
okay
చంపారని చెప్పి రాస్తారు.
తెలుగుదేశం పార్టీ హత్య అని ఎలా చెప్పింది?
సో ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటే
సార్, ఒక్క నిమిషం రమేష్ గారు. Yes,
sir వీళ్ళ మోడ్ ఆఫ్ ఆపరేటర్స్ మొత్తం ఒకటేలాగా ఉంటది.
okay
ఐదరు గొడ్డలతో చంపేయాలి, రైల్లో నుంచి తోసి చంపేయాలి.
okay
20 సంవత్సరాల నుంచి జరుగుతుంది. మళ్ళీ నిన్న తాడిపత్రిలో జరిగింది. ఏదైతే సతీష్ కుమార్ అనే వ్యక్తి ఉన్నారో ఆ సతీష్ కుమార్ అనే వ్యక్తి కేసు ఎందుకు వెనక్కి తీసుకున్నావు అనేటటువంటి సాక్ష్యాలు, కీలక సాక్ష్యాలు.
okay.